ఇటు చూడండి ఒకసారి అందరు ఇటు చూడండి.
జై తెలంగాణ, జై తెలంగాణ. నాయకత్వం.
మంచిగా అమ్మా?
ఆ,
ఏం పేరు?
అమ్మాయి.
ఎవరు మంచిగా ఉంది? కాంగ్రెస్ మంచిగా ఉందా, టీఆర్ఎస్?
ఏం చెప్పాలి?
చెప్పాలి, చెప్పాలి.
ఒక్కడు చెప్తే నాలుగు ఉడతాయి.
ఏంది ఎప్పుడుదే ఉంటుంది, నీకు ఎందుకు భయం?
ఉన్నది ఉన్నట్టు చెప్తా అయిపోయా, అబద్ధం ఆడేది.
నీ ఓటుతోటేనే, నీ ఓటే ఆయుధమై. ఇగో కాంగ్రెస్ వాళ్ళు ఎవరికి ఎంత బాకీ పడ్డదని ఇచ్చిర్రు. ఇగో మహిళలకు 2500 ఇవ్వాలి. ఇప్పుడు 22 నెలలే ప్రభుత్వం వచ్చి 55,000 ఇవ్వాలి.
ఇస్తాన్న పైసలు, ఎగబెట్టిన పైసలు.
ఎగబెట్టిన పైసలు మనకు బాకీ ఉన్నాయి.
ఎగబెట్టిన పైసలు మనకు
44,000 బీడీలోకి ఇవ్వాలి, వృద్ధులకు ఇవ్వాలి. పెంచుతానని పెంచలే కదా.
పెంచాలి. అక్క కూడా బీడీల మీద ఆధారపడుతుంది.
ఇవి ఒకసారి చదువు, ఒకసారి
నాకు చదువు రాదు.
మీ వాళ్ళతో చదివిపించి మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతెంత బాకీ పడ్డది మనకి ఇవ్వాల్సినవి ఓట్లకు ఏమో ఇస్తా ఇస్తా అని చెప్పే ఇయ్యకపాయే, ఇయ్యక 22 నెలలు అవుతుంది. ఆ 20 నెలల్లో నీకు రావాల్సిన బాకీ ఎంత అనేది ఇలా రాసి పెట్టినాం, అడగాలి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారుగా ఓట్లకు.
ఇక బాకీ వచ్చేటే చక్కగా దిక్కులేదంటే ఇంకా బాకీ.
ఆ చెడి ఏమైనా రాసినాయి ఇప్పుడు ఆడిస్తున్న పైసలే మనకు రాసినా
చీటీ
ఇంకా బాకీ ఇస్తాడు బాకీ ఆయన ఇచ్చుడు పోందరవా.
మరి.
మీ అక్క ఇప్పుడు బీడీల మీద ఆధార.
మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అంతకుముందు వాళ్ళు మేనిఫెస్టో రూపొందించారు. ఆ మేనిఫెస్టోలో భాగంగా మరి 100 రోజులలో 6 గ్యారంటీలు, అదేవిధంగా 420 హామీలను మేము ఇస్తాం, తప్పకుండా కాంగ్రెస్ ఓటేస్తే మీ జీవితాల్లో మార్పు తీసుకొస్తామని అయితే చెప్పిందో కాంగ్రెస్ పార్టీ. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చే వరకు ఒక మాట మాట్లాడారు. అధికారంకి వచ్చిన తర్వాత పూర్తిగా కూడా ప్రజలకు, సబ్బండ వర్గాల ప్రజలకు, రైతులకు, మన మహిళలకు అందరికి కూడా మొండి చేయి చూపించినటువంటి మరి చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఉంది కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్ర మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులం అందరం కలిసి ఇవాళ జగిత్యాల రూరల్ మండల్ చల్గల్, అదేవిధంగా మోరపల్లి గ్రామంలో మనకు ఒక్కొక్కరికి కళ్యాణ లక్ష్మి తులం బంగారం బాకీ పడ్డాడు. అదేవిధంగా వృద్ధులకు 2000 నుంచి 4000 పెంచుతాన్న పెన్షన్ బాకీ పడ్డాడు. మరి దాది పెన్షన్ 44,000 బాకీ పడ్డాడు. ఇవాళ బీడీ కార్మికులకు దాదాపు 22 నెలల్లో 55,000 బాకీ పడ్డాడు. మరి రైతు భరోసా మనకి ఇవ్వాలి, రైతు కూలీలకు ఇవ్వాలి, కాబట్టి విద్యా భరోసా కార్డు ఇవ్వాలి.
అదేవిధంగా మరి వరి పంటకు బోనస్ ఇస్తా అన్నాడు. ప్రతి పంటకు ప్రతి గింజకు కూడా బోనస్ ఇస్తా అన్నాడు. అది కూడా దాదాపు ప్రతి ఎకరానికి 50,000 మరి బాకీ పడ్డ పరిస్థితి. ఇలా నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు మరి బాకీ పడ్డాడు. ఇలా రైతు భరోసా కింద మరి 76,000, ఒక రైతుకు 76,000 బాకీ ఉన్నాడు. రుణమాఫీ 2 లక్షలు బాకీ, ఏది కూడా సక్రమంగా చేయలేదు. ఆటో కార్మికులకు మరి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఉత్తి మాటలు చెప్పి వాళ్ళ ఓట్లను వేయించుకొని ఇలా వాళ్ళకు కూడా ఏమి ఇయ్యక ఇవాళ ఆటో కార్మికులు తిండికి లేక తిప్పలు పడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మహిళలకు 2,500 ఇస్తాను. 18 సంవత్సరాల నిండిన ప్రతి మహిళకు కూడా 2,500 పెన్షన్ ఇస్తా, నా ఆడబిడ్డలాగా మా ఇంటి మహాలక్ష్మిలాగా అని చెప్పేసి ఓట్ల కోసం మరి ఎంతో గొప్పలు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇలా ఉత్తి మాటలు చెప్పిండు, మోసం చేసిండు. మా ఆడబిడ్డలకు రావాల్సిన నెలకు 2,500 ప్రకారం దాదాపు 55,000 రూపాయలు మా ప్రతి మహిళా తల్లికి రావాల్సింది. ఇలా మీడియా ద్వారా మా మహిళలందరికీ కూడా చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు స్థానిక సంస్థలల్లో ఓట్ల కోసం అడగడానికి వచ్చినప్పుడు ఈ బాకీ కార్డు చూపించాలి, నిలదీయాలి, అడగాలి. అడగకపోతే మనం మోసపోతాం, మన బతుకు ఇదే విధంగా చేస్తాడు, మోసపోతాం, మళ్ళీ మనం గోసపడతాం ఇవాళ అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా దివ్యాంగులకు 6,000 పెన్షన్ చేస్తారు. అసలు దివ్యాంగులను పట్టించుకున్న పాపన వాళ్ళ గతంలో. ఇవాళ మోసపోవద్దు, ఏ రైతు మోసపోవద్దు, ఏ వికలాంగుడు మోసపోవద్దు, సబ్బండ వర్గాలకు న్యాయం జరగాలి. ప్రజల గొంతుకై మరి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ప్రజల గొంతుక, ప్రజల పార్టీ, ప్రజల ఇంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి మేము ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం. మళ్ళీ స్థానిక సంస్థలు వచ్చిన తర్వాత మళ్ళీ ఉత్తమాటలు చెప్తారు కాబట్టి ప్రజలు మేల్కోవాలి. మీడియా ద్వారా మా ప్రజలకు, మా తల్లులందరికీ, రైతన్నలందరికీ, అన్ని వర్గాల ప్రజలకు కూడా చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ బాకీ కార్డులో వాళ్ళు మనకి ఎంత ఇవ్వాలనేది స్పష్టంగా మన నాయకులందరూ వచ్చి కూడా మీకు ఇస్తారు. కాబట్టి ఇప్పటికైనా జరిగిన మోసాన్ని గ్రహించి వాళ్ళకు తగిన బుద్ధి చెప్పాలి. మీకోసం బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఇంటి పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళ మోసాలను బట్టబయలు చేద్దాం. మళ్ళీ రాబోయే ఎలక్షన్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో నిల్చుండబెట్టినటువంటి అభ్యర్థులను గెలిపించుకుందాం. మళ్ళీ మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన గ్రామానికి, మన పల్లెకు కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష. కేసీఆర్ ఉంటేనే ఇటువంటి అవ్వలు కూడా బతుకుతారు. ఇంతకుముందు మేము కార్డులు ఇస్తే కూడా అందరు అంటారు కేసీఆర్ ఉంటేనే మాకు 2000 బీడీ పెన్షన్ వచ్చింది, 4000 చేస్తా అన్నారు, చేయలేరు అని చెప్పేసి బాధపడతా ఉన్నారు, తీవ్ర ఆవేదన చెందుతూ ఉన్నారు. కాబట్టి కేసీఆర్ ఉంటేనే ఒక కన్న తండ్రిలాగా మా అందరినీ బాగా చూసుకున్నాడు. మళ్ళీ కేసీఆర్ పాలనే రావాలని చెప్పేసి అందరు కోరుకుంటా ఉన్నారు. మరి ప్రతి గడపకు కూడా మేము తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ. జై.